భారీ వర్షాలకు Kamareddy జిల్లాలోని జాతీయ రహదారి నలభై నాలుగుపై పలు చోట్ల గుంతలు పడ్డాయి. దీంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. నిజామాబాద్, ఆదిలాబాద్, మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వెళ్లే రూట్లో భారీగా traffic jam అయింది. సదాశివనగర్ నుండి Kamareddy వరకు దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర వేలాది వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. మరిన్ని డీటెయిల్స్ రజనీకాంత్ అందిస్తారు. Rajinikanth, over to you.
Kamareddy జిల్లాలో ఇంకా భారీ వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. చాలా చోట్ల గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రహదారులు దెబ్బతిన్నాయి. చాలా చోట్ల జాతీయ రహదారి పైన కూడా రోడ్డు రోడ్డుపై చాలా చోట్ల గండ్లు ఏర్పడ్డాయి. ప్రధానంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గత మూడు రోజులుగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒకవైపు Kamareddy జిల్లాలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, దీనికి తోడు నిజామాబాద్ జిల్లాలోనూ గత ఇరవై నాలుగు గంటలుగా భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి రహదారి పైన జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన చాలా చోట్ల గుంతలు ఏర్పడ్డాయి, చాలా చోట్ల బుంగలు ఏర్పడ్డాయి. దీంతో చాలా చోట్ల traffic jam అవుతుంది. ప్రధానంగా Kamareddy Kamareddy సమీపంలోని జంగంపల్లి వద్ద N H forty four N H forty four పైన జంగంపల్లి వద్ద పెద్ద గండి పడింది. దీంతో గత రెండు రోజులుగా కూడా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. దీంతో పాటు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లాను దాటి Kamareddy జిల్లాలో ఎంటర్ అవుతున్నప్పుడు వచ్చేటువంటి సదాశివ్ నగర్ కావచ్చు, చాంద్రాయనపల్లి వద్ద కూడా పెద్ద ఎత్తున రోడ్లు డ్యామేజ్ అయినాయి. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున traffic jam జరుగుతుంది. దాదాపు ఇరవై పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల మేరకు traffic jam ఉంది. ఈ నేపథ్యంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, మరోపక్క డొమెస్టిక్ వెహికల్స్ కూడా ఇబ్బంది పడుతున్నాయి. దాదాపు గంట గంటన్నర పాటు రోడ్లపైన ఆగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా మనం చూస్తే మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు Kamareddy జిల్లా పట్టణంతో పాటు Kamareddy సమీపం నుంచి వెళ్ళేటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చాలా చోట్ల కూడా దెబ్బతింది. చాలా చోట్ల రోడ్లపైన గండ్లు పడేటువంటి పరిస్థితి, చాలా చోట్ల కూడా రోడ్లు డ్యామేజ్ జరిగింది. సో నిన్నటి నుంచి కొంత వర్షం తగ్గిన తర్వాత మరమ్మతులు చేసేటువంటి ప్రక్రియ మొదలుపెట్టిండ్రు. ఈ క్రమంలో చాలా చోట్ల రోడ్ని వన్ వే చేసిండ్రు. సో ఈ క్రమంలోనే traffic jam ఏర్పడినట్టుగా తెలుస్తుంది. మనం చూడొచ్చు విజువల్స్లో పెద్ద ఎత్తున వాహనాలు రోడ్లపైన నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సదాశివనగర్ సదాశివనగర్ నుంచి Kamareddy వరకు కూడా దాదాపు పదిహేను కిలోమీటర్లు పూర్తిగా traffic jam ఉంది. వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. ఒక సదాశివనగర్ వద్దే కాదు, సదాశివనగర్ నుంచి బిక్నూర్ వరకు చాలా చోట్ల ఇట్లాంటి పరిస్థితి ఉంది. వందలాది వాహనాలు రోడ్లపైన నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, పెద్ద ఎత్తున వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఒకవైపు భారీ వర్షాలకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చాలా చోట్ల దెబ్బతిన్నది. సో మరమ్మతులు జరుగుతున్నటువంటి క్రమంలో చాలా చోట్ల కూడా వన్ వే ట్రాఫిక్ ని తీసుకొచ్చారు. వన్ వే వన్ వే ఒక ఒక సైడ్ నుంచి మాత్రమే వాహనాలు పంపుతున్నారు. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా ఒకవైపు కమర్షియల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, మరోపక్క డొమెస్టిక్ వెహికల్స్ ఒకే వైపు నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందికర సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒకవైపు మరమ్మతులు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే traffic jam ఏర్పడుతుంది. వందలాది వాహనాలు ఒకే వైపు నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో నెమ్మదిగా కదులుతున్నాయి. ఈ క్రమంలో చాలా చోట్ల కూడా వాహనాలు గంటల తరబడి నిలిచిపోతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఒకవైపు Kamareddy జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చాలా చోట్ల దెబ్బతిన్నది. ఇట్లా ఎక్కడైతే రోడ్డు దెబ్బతిన్నాయో అక్కడ మరమ్మతులు చేస్తున్నారు. మరమ్మతులు చేస్తున్నటువంటి క్రమంలో చాలా చోట్ల వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడదాం, కొంతమంది వాహనదారులు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సార్ మేము రాజస్థాన్ నుంచి.
మేము రాజస్థాన్ నుంచి వస్తున్నాం.
రాజస్థాన్. సో ఎటు వెళ్తున్నారు? హైదరాబాద్.
హైదరాబాద్ వెళ్తున్నాం.
సో ఎంతసేపు అయింది మీరు రోడ్డు పైన?
ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయిందండి.
అవుతుంది ఒక హాఫ్ అన్ అవర్, గంట, హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది.
రైట్. సార్ మీరు కూడా అక్కడ?
హాఫ్ అన్ అవర్ మేము మూడు పనులు హాఫ్ అన్ అవర్ అయింది.
హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. అంతా రాజస్థాన్ నుంచి వస్తున్నాం.
ఏ, నా ఆదిలాబాద్ ఇక్కడ దాకా ఎక్కడ ట్రాఫిక్ జామ్లు కానీ ఇక్కడ ఒక దగ్గర ఉన్నది.
అంతా ఒక పది పది కిలోమీటర్లు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది.
ఉంది, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు ఉంది. సో ఇట్లా చాలా చోట్ల ఉంది.
ఆహాహా. మనకి వెళ్ళి చాలా టైం పడుతుంది.
సో మొత్తం మీద వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అట్లాగే at at the same time domestic వాహనాలు కూడా వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందికర సిచ్యువేషన్స్ ఉన్నాయి. చాలా చోట్ల ఇట్లా వాహనాలు ఎక్కడికెక్కడ నిలిచిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. దాదాపు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల మేరకు ఇట్లా traffic jam అయ్యింది. చాలా వాహనాలు కదలడానికి చాలా సమయం తీసుకుంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. మనం చూడొచ్చు విజువల్స్లో పెద్ద ఎత్తున మనకు ఒక లైన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు సదాశివనగర్ నుంచి Kamareddy వరకు పదిహేను కిలోమీటర్ల మేర ఈ యొక్క లైన్ traffic jam అయింది. దీంతో వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి సందర్భం ఉంది. సుమారు సుమారు వందలాది వాహనాలు ఇట్లా ఆగిపోయినటువంటి ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. చాలా చోట్ల కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన గుంతలు ఏర్పడ్డాయి. సో మరమ్మతులు చేస్తున్నటువంటి క్రమంలోనే ఇట్లాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. చాలా చోట్ల కూడా వాహనదారులు ఇబ్బందికరంగా వెళ్తున్నటువంటి ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఈవెన్ బైకర్స్ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. బైకర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. మనం చూస్తున్న విజువల్స్లో కార్ల పక్క నుంచి వాహనాలు, భారీ వాహనాల పక్క నుంచి వెళ్ళేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు. అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సార్ భూంపల్లి నుంచి వస్తున్నా.
ఎట్లా అంటే ఎప్పటి నుంచి ఉంది ఇట్లా traffic jam?
మొన్న నుంచి మూడు రోజులే, మూడు రోజులు ఫుల్ ఇట్లాగే ఉంది.
మూడు రోజుల నుంచి ఇట్లాగే ఉంది. రైట్.
కష్టం, ఇళ్ళకి వెళ్ళి వెళ్ళలేకపోతున్నాం. ఇక డ్యూటీ ఉంది, కంపల్సరీ పోవాలా. వర్షానికి ఒకటికి వెళ్తున్నాం.
సో ఇట్లా ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. మాట్లాడదాం, ఇంకొక వాహనదారుడు వస్తున్నాడు. బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ ఎక్స్ రోడ్,
ఎక్స్ రోడ్. ఎటు వెళ్తున్నారు?
ఏ Kamareddy దగ్గర.
సో ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా ఈ సిచ్యువేషన్?
మూడు రోజుల నుంచి.
మూడు రోజుల నుంచి ఇట్లా. రైట్. సో ఇట్లా వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. వాహనాలు ఒకటి ఒకటి తర్వాత ఒకటి దాటుకుంటూ రావడానికి చాలా సమయం పడుతుంది అంటున్నారు. ఈ నేపథ్యంలో ఒకవైపు భారీ వాహనాలు, మరోపక్క కమర్షియల్ వెహికల్స్ కూడా అవుతున్నాయి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా అవుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ సిచ్యువేషన్ ఏర్పడిందని అర్థమవుతుంది. ఎక్కడైతే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన గుంతలు ఏర్పడ్డాయో సదాశివనగర్ నుంచి Kamareddy బిక్నూరు వరకు దాదాపు ఇరవై ఇరవై రెండు చోట్ల రోడ్డు స్వల్పంగా ఒక మోస్తారుగా డ్యామేజ్ అయింది. ఈ నేపథ్యంలో వాటికి మరమ్మతులు చేస్తున్నారు. ఈ మరమ్మతులు చేస్తున్నటువంటి క్రమంలోనే ఇట్లాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. మరమ్మతులు చేస్తున్నటువంటి కారణంగా కొంత రోడ్ వన్ సైడ్ అయిపోయింది. దీంతో ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా వీరంతా చెప్తున్నటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఒకవైపు వాహనాలు, మరోపక్క ఒకవైపు భారీ వాహనాలు, మరోపక్క డొమెస్టిక్ వెహికల్స్ కూడా ఇబ్బంది పడుతున్నాయి. చాలా చోట్ల నుంచి వచ్చే వాళ్ళు ఆగుతున్నారు. మాట్లాడించే ఒక ప్రయత్నం కూడా మనం చేద్దాం. అమ్మ, ఇక్కడ నుంచి వస్తున్నారు?
ధర్మారావు ధర్మారావు విలేజ్, ధర్మారావు విలేజ్, మోర్తాడ్ మండలం ధర్మారావు విలేజ్.
ధర్మోరా. ఎంతసేపు అయింది సార్ మీరు ఇక్కడ?
వన్ అవర్ అయింది.
వన్ అవర్ అయింది. సో ఏం చెప్తున్నారు? ఏమైనా తనన్నా మాట్లాడినరా మీరు?
మరి అసలు మాకు మాకు అర్థమవుతలేదు అసలు ఎన్ని ఎన్ని కిలోమీటర్ ఇది ట్రాఫిక్ ఉంది తెలుస్తలేదు.
మాట్లాడినాం గానీ అది మీరు చెప్పండి. మీకు ఐడియా ఉంది గదా! అక్కడ.
హైదరాబాద్ హైదరాబాద్ పోవాలా మరి, ఇట్లా పోవచ్చా మళ్ళీ రిటర్న్ రిటర్న్ వెళ్ళిపోవాలా, మాకు అర్థమవుతలేదు అసలు.
సో ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. ఎంతసేపు అయింది?
మీరు ఆ! మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? మా దగ్గరైతే లేదు.
ఒక వన్ అవర్ పడుతుందండి, ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది ఇట్లా.
ఆహా! అచ్చచ్చ!
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
One hour. One hour అయితుంది ఇక్కడ ఆగినాం.
One hour అయింది. సో ఇట్లా వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో Rajinikanth, V six news, N H forty four Kamareddy నుంచి.